ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డ, రాత్రి పది గంటల లోపు నీకు గనక ఈ సంకేతాలు కనిపించాయి అంటే నువ్వు ప్రమాదంలో పడ్డట్టే. ఒక్క రెండు నిమిషాలు నీ సాయి మాట విన్నావు అంటే ఆ ప్రమాదం నుంచి ఎలా బయట పడాలో నీకు నేను దారి చూపిస్తాను. ఆ ప్రమాదం నుంచి నేను నిన్ను బయట పడవేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చెయ్యకు, నా మాటని పెడచోను పెట్టకు, కాదనుకుంటే కష్టాలు తప్పవు తల్లి అంటూ బాబాగారైతే ఈరోజు ఏదో ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? రాత్రి పది గంటల లోపు ఇలాంటి సంకేతాలు కనిపిస్తే నువ్వు ప్రమాదంలో ఉన్నట్టే అంటున్నారు కదా, అదేంటో తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా కూడా మన శ్రేయస్సు కోసం, మన మంచి కోసం, మన బాగు కోసం, మనల్ని తప్పుదారిలో వెళ్లకుండా మంచి దారిలో నడిపించటానికి మాత్రమే ఇలాంటి సందేశాలు, సూచనలు అందిస్తూ ఉంటారు. అవి నిజంగా మనం అందుకొని పాటించామంటే మన జన్మ ధన్యమైపోయినట్టే. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు నాకు తెలిసినటువంటి ఫ్యామిలీ ఫ్రెండ్ అండి, ఎన్నో రోజులుగా హాస్పిటల్లో ఉన్నారు. ఎంతకీ నయం అవ్వట్లేదు, డబ్బులు లక్షల లక్షల్లో ఖర్చు అయిపోయాయి, ఇంకా డాక్టర్స్ కూడా నమ్మకం లేదు అన్నట్టు చెప్పేశారు. ఇక వాళ్ళ ఆవిడ ఏడుస్తుందండి, మామూలుగా ఏడవట్లేదు. ఇక మన ఛానల్లో ఈ గురూజీ గురించి తెలుసుకుని ఒక్కసారి కాల్ చేశారండి. ఆ గురూజీ గారు పూజల వల్ల తను ఒక ట్వంటీ డేస్లో నార్మల్ అయ్యారండి. తను చాలా హ్యాపీగా ఉన్నారు ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే గనుక ఒక్కసారి ఇక్కడ నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చిటికలు పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. తాగుడు వాటికి వ్యసనాలకు బానిసలైపోయి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగిన ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చెక్ పెడతారు ఈ గురూజీ. ఒకసారి నమ్మకంతో ఇక్కడ కాల్ ట్రై చేసి చూడండి. మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబా గారి సందేశం వినబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అనేది నాకు చాలా చాలా అమూల్యమండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నువ్వు ఈరోజు బాగా గమనించుకోవాల్సిన విషయాలు, సంకేతాలు కొన్ని ఉన్నాయి తల్లి. రాత్రి పడుకునే లోపు పది గంటల లోపు ఇవి నీ జీవితంలో నీకు కూడా జరుగుతున్నాయేమో, ఈ సంకేతాలు నీకు కూడా కనిపిస్తున్నాయేమో ఒక్కసారి చూసుకో తల్లి. ఈ సంకేతాలు గనుక నీకు ఉన్నాయి, కనిపిస్తున్నాయి అంటే ఖచ్చితంగా నువ్వు ప్రమాదంలో ఉన్నట్టే. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ తండ్రి మాటను నిర్లక్ష్యం చెయ్యకు తల్లి. ప్రతిరోజు కూడా దేవుడు మందిరంలో కూర్చొని పూజ చేస్తూ ఉంటావు కదా! భగవంతుడా, బాబా నాకు ఆ కోరిక ఉంది తీర్చు, ఈ కోరిక ఉంది తీర్చు, నాకు ఆరోగ్య సమస్యలున్నాయి కుదుట పడేలా చెయ్యి, చేతికి టైంకి డబ్బు అందేలా చెయ్యి, పిల్లలకి మంచి సంబంధాలు వచ్చి పెళ్ళిళ్ళు జరిపించు, మంచి ఉద్యోగాలు ప్రసాదించు, మంచి చదువు ప్రసాదించు, నేను చేస్తున్న పనిలో అభివృద్ధి అయ్యేటట్టు చూడు స్వామి అంటూ ప్రతిరోజు కూడా దేవుడి పూజ చేసేటప్పుడు, భగవంతుడి పూజ చేసేటప్పుడు, నీ బాబాని పూజించేటప్పుడు, తలిచేటప్పుడు, కొలిచేటప్పుడు ఎప్పుడూ కూడా ఇలా వేడుకుంటూ ఉన్నావు కదా తల్లి. అయితే నువ్వు ఇలా దేవుడి మందిరంలో పూజ చేసేటప్పుడు నీ బాబాకు అయినా, కృష్ణయ్య కృష్ణుడికి అయినా, రాముడికి అయినా, లక్ష్మీ అమ్మవారికైనా, ఎవ్వరికైనా పూజ చేసేటప్పుడు, వాళ్ళను పూజించేటప్పుడు నీకు తెలియకుండా కొన్ని జరుగుతున్నాయి. అవి ఎప్పుడన్నా నువ్వు గమనించావా తల్లి? వాటి వల్ల నువ్వు ఎంత చిక్కుల్లో పడతావో తెలుసా? అవి నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి తల్లి. అవి తెలుసుకోకపోయావంటే ప్రతిరోజు కూడా ఎప్పుడు జీవితంలో ఇలా నష్టపోతూనే ఉంటావు. కాబట్టి అందుకే నీకు తెలియచెప్పాలనే ఈరోజు నేను ఇలా వచ్చాను. నా బిడ్డ తెలియక ఇలా చేస్తుంది, ఇలా పొరపాట్లన్నీ జరుగుతున్నాయి. తన తప్పుని పొరపాట్లను తను దిద్దుకోవాలి, తన కష్టాల నుంచి బయటపడాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు నిన్ను హెచ్చరించాలని వచ్చాను తల్లి. ఇది నేను నీకు ఒక సాయిగా నీకు ఈ హెచ్చరిక చెయ్యటలేదు. నీ తల్లి తండ్రిలాగా, నీ ఇంట్లో పెద్దవాళ్లలాగా నీకు నేను తెలియజెప్తున్నాను. అర్థం చేసుకొని నా మాటను ఒక్క రెండు నిమిషాలు విను తల్లి. విన్నావంటే నీకు అంతా కూడా అర్థమైపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు కదా తల్లి. అయితే నువ్వు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని శుభ సూచకాలు ఖచ్చితంగా నీకు కనిపిస్తాయి. అలాగే నువ్వు చేస్తున్న పూజలను నీ బాబా స్వీకరించాడా లేదా, ఇంకా ఏ భగవంతుడైనా స్వీకరించాడా లేదా అనే విషయాన్ని కూడా నువ్వు సులభంగా తెలుసుకోవచ్చు తల్లి. పూజలో కనిపించే ఈ శుభ సూచకాలు ఏంటి అంటే, పూజ చేసేటప్పుడు నువ్వు కొన్ని పొరపాట్లు చేస్తున్నావు. అలాగే నీకు అందిన శుభ సూచకాలని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. అలాగే అశుభ సూచకాలని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. ఏదో భగవంతుడికి దీపారాధన చేశానా అంటే చేశానా అన్నట్టు, నీ కర్తవ్యం నీ పని నువ్వు ముగించినట్టు నువ్వు అనుకుంటున్నావే కానీ అక్కడ చేస్తున్న తప్పులు ఒప్పులు, నీకు జరుగుతున్న మంచి చెడు నీ పూజని భగవంతుడు స్వీకరించాడా లేదా ఇవేమీ నువ్వు పట్టించుకోవటం లేదు. పూజ చెయ్యటం, భగవంతుడిని తలుచుకోవటం నీ కర్తవ్యం అంతే. నువ్వు అది మాత్రమే నిర్వర్తిస్తున్నావు తల్లి. అలా ఎప్పుడూ కూడా ఉండకు. ఒక పని చేసేటప్పుడు అందులో మంచి, చెడు, ఇక్కడ ఏం జరుగుతోంది, ఏం జరగటం లేదు ప్రతీదీ గమనించుకోవాలి బిడ్డ. అప్పుడే నువ్వు చేసే ఏ పనిలోనైనా కూడా పరిపూర్ణత అన్నది లభిస్తుంది. కాబట్టి నువ్వు ఒక పని మొదలు పెట్టావు అంటే అందులో ఏముంది, ఏం లేదు, ఏం జరుగుతోంది, నీ చుట్టూ నాలుగు వైపులా నీ కళ్ళు ఉండి నువ్వు గమనించుకోవాలి బిడ్డ. ఇలా నువ్వు తరచూ పూజ చేసేటప్పుడు కొన్ని సంకేతాలైతే నీకు కనిపిస్తాయి తల్లి. ఆ సంకేతాలు ఏంటో తెలుసుకుని నీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని ముందుగానే నువ్వు ఊహించవచ్చు. నువ్వు ఇంట్లో పూజ చేసేటప్పుడు నీ కంటి నుండి ఒక్కొక్కసారి కన్నీరు వస్తుంది. నీకు తెలియకుండానే నీ కంటి నుండి కన్నీళ్ళు వస్తే నువ్వు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుందని అర్థం తల్లి. ఇక నీ కష్టాలన్నీ తొలగిపోతున్నాయని సంకేతం. నువ్వు చేసే పనుల్లో విజయాలు సాధిస్తావని దాని అర్థం. ఇంట్లో పూజ సమయంలో దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు ఒక్కొక్కసారి నీ చేయి కాలుతుంది. అది అశుభ సంకేతంగా పూజలో నీ చెయ్యి కాలితే పూజా సమయంలో నువ్వు ఏదో తప్పు చేశావని అర్థం బిడ్డ. నిండు హృదయంతో భక్తి శ్రద్ధలతో దేవుడిని ఆరాధించాలి. అలాగే దేవుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే నువ్వు చేసే పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, నీ కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తాడని సంకేతం ఇస్తున్నాడు. పూజలో నువ్వు పువ్వులు సమర్పించినప్పుడు ఒక్కసారి నువ్వు పూజ చేసేటప్పుడు అక్కడ భగవంతుడి చిత్రపటం ముందు నుండి పువ్వులు కింద పడుతుంటాయి. ఇలాంటి సంకేతాలు చాలా శుభసూచకం తల్లి. నువ్వు ఇంట్లో పూజ చేసే సమయంలో భగవంతునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే దేవుడు భగవంతుడు నీ పూజలకు సంతోషంగా ఉన్నాడని, నీ కోరికలు తీర్చబోతున్నాడని, నీ ఇంటికి మంచి జరగబోతోందని సంకేతం ఇచ్చినట్టు. ఈ పువ్వులను దేవతలు ఆశీర్వాదంగా భావించాలి తల్లి. ఇలా భగవంతుడి పటాల నుండి పడిన పువ్వులను నీతోనే ఉంచుకోవాలి. ఈ పువ్వును ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసి అందులోనే ఒక రూపాయి నాణ్యం, కొన్ని బియ్యం పోసి మూటలాగా కట్టుకో. ఈ మూటని నీ బీరువాలో పెట్టాలి తల్లి. ఇలా చెయ్యటం వల్ల నీ ఇల్లంతా కూడా ఎప్పుడూ డబ్బుతో నిండిపోయి ఉంటుంది. జీవితంలో డబ్బు కొరత అన్నదే ఏర్పడదు. అలాగే ఒక్కోసారి నువ్వు పూజ చేసేటప్పుడు అకస్మాత్తుగా ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజ సమయంలో పదే పదే ఆవలిస్తే అది చాలా అశుభంగా చెప్పాలి తల్లి. పూజలో ఆవలింతలు మొదలైతే నీలో నెగటివ్ ఎనర్జీ ఉందని సంకేతం. ఇంట్లో దేవుని పూజలు చేసేటప్పుడు నిలబడి దీపారాధన అస్సలు చెయ్యకు. నిలబడి పూజ చేయటం అసలు శ్రేయస్కరం కూడా కాదు తల్లి. ఈ విధంగా పూజించడం వల్ల నువ్వు చేసే పూజలకు ఎటువంటి పుణ్యము కూడా లభించదని గుర్తుపెట్టుకో. కాబట్టి ఇంట్లో నిలబడి పూజ చెయ్యకు తల్లి. కూర్చుని మాత్రమే పూజ చెయ్యాలని గుర్తుంచుకో. అలాగే ఇంట్లో పూజ చేసే స్త్రీలు తలపైన ఒక వస్త్రం వేసుకుని పూజ చెయ్యాలమ్మా. ఇంట్లో పూజ చేసే సమయంలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. నీకు తెలియకుండా జరిగే చిన్న చిన్న పొరపాట్ల వల్ల అనేక సమస్యలు ఎదురవుతాయి. నువ్వు పూజ చేసే సమయంలో అప్పుడప్పుడు కుంకుమ చేతి నుండి జారిపోతుంది. పూజలో ఉపయోగించే కుంకుమ జారి కింద పడితే అది చాలా అశుభంగా భావించాలి. పూజ చేసే సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు ఏదైనా సమస్య ఏర్పడవచ్చు తల్లి. అందుకు జాగ్రత్తగా కుంకుమ పట్టుకున్నప్పుడు కుంకుమ భరణను జాగ్రత్తగా చేయి జారనివ్వకుండా పట్టుకో తల్లి. ఇలా కింద పడిన కుంకుమ ఏదైతే ఉంటుందో కింద పడుతుంది కదా, అలాంటి కుంకుమను దాన్ని చీపురుతో అస్సలు ఊడవకు. చేత్తో శుభ్రం చేసి ఆ కుంకుమను నీళ్ళలో కలిపి ఒక చెట్టు మొదట్లో పోసాయి. ఇలా కలిపితే ఎలాంటి దోషము కూడా ఉండదు. అలాగే అప్పుడప్పుడు పూజ చేసే సమయంలో దేవుడి ముందు వెలిగించాల్సిన దీపం పొరపాటున కొండెక్కుతుంది. ఇలా జరగటం కూడా అశుభంగా భావించాలి. దీపం కొండెక్కితే కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయని సంకేతం తల్లి. ఇటువంటి సమయాలలో భగవంతుడికి దండం పెట్టుకుని తిరిగి భగవన్నామ స్మరణ అనే మంత్రాన్ని చదివి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషం కూడా నీకు అంటదు. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై భగవంతుడి అనుగ్రహం, నీ సాయి అనుగ్రహం నీ మీద నిండుగా మెండుగా ఉందని నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. నీ పూజ గదిలో బల్లి కనిపిస్తే అది శుభ సంకేతంగా భావించాలి. బల్లులో లక్ష్మీదేవి సంకేతంగా కాబట్టి నీ పూజా గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టబోతోందని, డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని సంకేతం. పూజ గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని అమ్మవారే సంకేతం ఇచ్చినట్టు. శుభసూచకంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, మీ సమస్యలన్నింటినీ తీర్చేస్తుందని, మీ సమస్యలన్నీ తీరిపోతాయని అర్థం. అలాగే పూజా గదిలో దీపం వెలిగించినప్పుడు ఒక్కోసారి దీపం నుండి శబ్దం వస్తుంది. ఇలా అస్సలు రాకూడదమ్మా. దీపం ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి. అంతేకాని శబ్దం చేస్తూ వెలుగుతూ ఉంటే మీరు చేసే పూజలో ఏవో తప్పులు చేస్తున్నారని అర్థం. దీపం నుండి శబ్దం రాకూడదు తల్లి. అలాగే మీరు వెలిగించిన దీపం పైన పువ్వు పెడితే మీరు చేసే పూజలు దేవునికి చేరుతున్నాయని, మీ పూజలతో దేవతలు సంతృప్తి చెందారని అర్థం. పూజలో వెలిగించిన దీపాన్ని అగరవత్తితో వెలిగించాలి. పూజలో దీపం వెలిగించి తర్వాత దీపం దగ్గర అక్షతలు వెయ్యాలి. అలానే దేవునికి కొట్టే కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా చెడు సంకేతంగా భావిస్తారు. కొబ్బరికాయ కుళ్ళినప్పుడు దాన్ని తీసేసి మీ కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని పూజా గదిలో పసుపు నీళ్లు చిలకరించి కొత్త కొబ్బరికాయను కొట్టాలి తల్లి. ఇలా చెయ్యటం వల్ల ఎలాంటి దోషము కూడా నీకు అంటదు. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉపయోగించే పూజా సామాగ్రిని మీ కుడివైపున పెట్టుకోవాలి బిడ్డ. ఇలా చేయటం వల్ల మీ కుటుంబానికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే పూజలో ఉపయోగించే పండ్లు, పువ్వులు, మంచినీరు, శంఖం వంటి వస్తువులను మీ ఎడమ వైపున పెట్టుకోవాలి. మనం నిత్యం చేసే పూజలో ఈ నియమాలను పాటిస్తే మీరు చేసే పూజలకు శుభ ఫలితాలు లభిస్తాయి తల్లి. పూజ చేసే స్త్రీలు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ దైవశక్తి ఉంటుంది కుంకుమకు. కుంకుమ పెట్టుకోకుండా భగవంతుడిని పూజిస్తే అసలు ఎలాంటి పుణ్య ఫలితం కూడా లభించదని గుర్తుంచుకో తల్లి. బిడ్డా, నీ సాయి ఏం చెప్పాడో నీకు అర్థమైంది కదా తల్లి. నీ సాయి ఎలాంటి హెచ్చరికలు నీకు జారీ చేశాడో అర్థమైంది కదా. నీకు గనుక ఈరోజు రాత్రి పది గంటల లోపు ఇలాంటి సంకేతాలు కనిపిస్తే నువ్వు ప్రమాదంలో ఉన్నట్టే. ఈరోజు నువ్వు దీపారాధన చేసేటప్పుడు, దైవ ధ్యానం చేసేటప్పుడు, నీ బాబాను తలిచేటప్పుడు, నీ బాబాను పూజించేటప్పుడు గమనించుకో. ఈరోజంతా గమనించు. రాత్రి పది గంటల లోపు ఇలాంటి సంకేతాలు గనుక నీకు కనిపించాయి అంటే నువ్వు ప్రమాదంలో ఉన్నట్టే. కాబట్టి ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడు. ఒకవేళ పొరపాటున ఇలాంటివి సంకేతాలు నీకు కనిపిస్తే కూడా భారాన్నంతా నీ బాబా మీద వెయ్యి. నీ బాబా నీ కష్టాన్నంతా కూడా తన కష్టంగా మోస్తాడు. నీకు ఎటువంటి కీడు అంటకుండా తొలగించేస్తాడు. అలాగని నువ్వు మళ్ళీ మళ్ళీ పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా భగవంతుడి పూజ చేసుకో తల్లి అంటూ బాబాగారైతే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.